హాయ్ ఫ్రెండ్స్, ఈ సంక్రాంతి పద్నాలుగు, పదిహేను, పదహారు రోజుల్లో బోగి, సంక్రాంతి, కనుమ కోడి నెమలిని కాకి నెమలిని ఎప్పుడు వేయాలి, దేని మీద వేయాలి అనేది ఈ వీడియో. ఫస్ట్గా బోగి రోజు ఉదయం ఆరు నుండి ఎనిమిది ముప్పై వరకు కాకి నెమలిని కోడి నెమలి మీద, పింగిలి మీద, ఎర్ర నెమలి మీద, ఎర్ర కక్కెర మీద, పాల అబ్రాస్ మీద, కోడి మైలా మీద వేసుకోవచ్చండి. ఆ తర్వాత ఎనిమిది ముప్పై నుండి పది యాభై వరకు కోడి నెమలిని కాకి డేగ మీద, గట్టి కాకి మీద, కోడి డేగ మీద, నల్లకట్టు అబ్రాస్ మీద, కృష్ణవరపు మైలా మీద, పండు డేగ మీద, నల్లకట్టు రసంగ మీద వీటి మీద వేసుకోవచ్చండి. అలాగే బోగి రోజు మూడు ముప్పై నుండి ఆరు గంటల వరకు ఎర్ర నెమిలిని కోడి నెమలి మీద, పింగళ మీద వేసుకోవచ్చండి. మీరు కోడిని ఎంచుకునేప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుని ఎంచుకోవాలండి, అప్పుడే ఈ రంగు పనిచేస్తుంది. అలాగే సంక్రాంతి రోజు పది యాభై నుండి ఒకటి పావు వరకు ఈ రోజు అంతా కూడా గౌడు ఉన్నట్లకే ఎక్కువ అవకాశం అండి. మన కోడికి గౌడు చూపు ఉండాలి సంక్రాంతి రోజు వచ్చేసి, అందుకనే గౌడు నెమలిని కోడి డేగ మీద, కోడి కాకి మీద వేసుకోవచ్చండి. ఆ తర్వాత ఒకటి పావు నుండి మూడు ముప్పై వరకు ఈ రోజంతా సంక్రాంతి రోజు గౌడు అనేది ఎక్కువ గెలిచే అవకాశం ఉంటుందండి. కాకి నెమలిని గౌడు చూపు ఉండాలండి. కాకి నెమలికి కోడి డేగ మీద, కాకి డేగ పర్లా మీద వేసుకోవచ్చండి. అలాగే మూడు ముప్పై నుండి ఆరు గంటల వరకు కోడి నెమలిని కాకి డేగ మీద, రసంగి మీద, గట్టి కాకి మీద, వీటిలో ఈ ఓడిపోయే వాటి మీద ఏటి మీద వేసినా సరే గౌడు లేకుండా చూసుకుని వేసుకోండి, అప్పుడే మన రంగు అనేది పనిచేస్తుంది. అలాగే కనుమ రోజు, ఈరోజు కూడా గౌడు అనేది మన కోళ్ళకి ఉండాలండి. ఎక్కువ శాతం ఈ రోజులు గౌడు ఉంటే మంద పనిచేస్తుంది. గౌడు లేని పక్షంలో తెలుపులకి ఎక్కువ అవకాశం ఉందండి. కాకి నెమలిని పింగళ మీద, డేగ మీద, అబ్రాసు మీద, నెమలి డేగ మీద, పోలా మీద, వీటన్నిటి మీద కూడా ఈ గౌడు చూపు గల కాకి నెమలి పనిచేస్తుందండి. ఆ తర్వాత ఎనిమిది ముప్పై నుండి పది యాభై వరకు కాకి నెమలి, గౌడు చూపు గల కాకి నెమలి కోడి డేగ మీద, కోడి రసంగ మీద, కాకి డేగ మీద, తెల్ల డేగ మీద, పాల అబ్రాస్ మీద వీటి మీద పనిచేస్తుందండి. ఆ తర్వాత పది యాభై నుండి ఒకటి పావు వరకు కాకి నెమలిని నల్లబొట్ల తీతువా మీద, గట్టి కాకి మీద, కక్కిరాయి మీద, కాకిడాగ పర్లాల మీద వేసుకోవచ్చండి. కాకిడాగ పర్లాకి చాలా వరకు గౌడు అనేది ఉంటుందండి. ఈ గౌడు చూపు లేని కాకిడాగ పర్లాల మీదే మనం ఈ కాకి నెమలిని వేస్తే పనిచేస్తుందండి. More videos please subscribe.